అందరికీ నమస్కారం. మన Adhyatmikaa Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం, సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు, శరన్నవరాత్రి మహోత్సవాలలో రెండవ రోజు. ఈ పవిత్రమైన రోజున శ్రీ కనకదుర్గమ్మవారు శ్రీ గాయత్రీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారి అపారమైన శక్తి, జ్ఞానం మరియు ఆమె వైభవం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. హిందూ ధర్మంలో గాయత్రీదేవికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సకల మంత్రాలకు మూలమైన శక్తిగా, వేదమాతగా అమ్మవారు ప్రసిద్ధి చెందారు. ముత్యం, పగడం, బంగారం, నీలం, తెలుపు వంటి ఐదు వర్ణాలతో ప్రకాశించే పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన దేవతే ఈ గాయత్రీదేవి. అమ్మవారిని దర్శించుకుంటే సకల మంత్రసిద్ధి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అమ్మవారి దివ్యస్వరూపాన్ని ఈ ధ్యాన శ్లోకం ద్వారా తెలుసుకుంటూ ఆ తర్వాత దాని అర్థాన్ని కూడా తెలుసుకుందాం. ముక్తా విద్రుమ హేమనీల ధవళ ఛాయేర్ముఖై స్త్రియక్షణై యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధ వర్ణాత్మికాం గాయత్రీం వరదా భయాంకుశకసా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తేర్వహంతీం భజే. ముత్యం, పగడం, బంగారం, నీలం, తెలుపు ఇలా ఐదు రంగుల కాంతులతో ప్రకాశించే ఐదు ముఖాలు, మూడు కళ్లతో చంద్రబింబం వంటి రత్నమకుటాన్ని ధరించిన తత్వార్ధవర్ణ స్వరూపిణి అయిన గాయత్రీమాతను నేను భజిస్తాను. ఈ తల్లి తన చేతులలో వరద, అభయముద్రలు, అంకుశం, కస, శుభ్రమైన కపాలం, గద, శంఖం, చక్రం మరియు కమలాలను ధరించి ఉంటుంది. అమ్మవారి రూపంలోనే ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అమ్మవారి శిరస్సున బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు నివసిస్తుంటారని మన గ్రంథాలు చెబుతున్నాయి. అంటే అమ్మవారు త్రిమూర్తుల అంశతో వెలుగొంది శక్తి స్వరూపిణి. అందుకే గాయత్రీమాతను పూజించడమంటే సమస్త దేవతలను పూజించడంతో సమానం. సమస్త దేవతా మంత్రాలకు గాయత్రీ మంత్రం మూలం. గాయత్రీ మంత్రంతో సంప్రోక్షణం చేసిన తర్వాతే ఆయా దేవతలకు ప్రసాదాలు నివేదన చేస్తారు. ఈ మంత్రం లేకుండా ఏ పూజా ఫలం పూర్తి కాదని పెద్దలు చెబుతున్నారు. గాయత్రి అమ్మవారిని దర్శించడం వలన కేవలం ఆరోగ్యం లభించడమే కాకుండా తేజస్సు మరియు అపారమైన జ్ఞానం కూడా లభిస్తాయి. శరన్నవరాత్రి సమయంలో దుర్గమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమిచ్చే ఈ శుభదినాన అమ్మవారిని మనసారా స్మరించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.